మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవరికి ఐశ్వర్యం సిద్ధించాలన్న ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. ధనానికి ఆమె అధిష్టాన దేవత. మరి అలాంటి లక్ష్మీదేవి అలిగితే ఏం జరుగుతుందో చెప్పవలసిన అవసరం లేదు. ఆ తల్లి చంచలమై మనసు కలిగి ఉంది, ఒకచోట స్థిరంగా నిలవదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఇది నిజమే. లక్ష్మీదేవిని తమ గృహంలో నిలుపుకోవాలి అని ప్రతి ఒక్కరూ ఆశిస్తారు. అయితే కొంతమందికి ధనప్రాప్తి కలిగాక దానిని అనేక రకాలుగా దుర్వినియోగం చేయటమే కాక కష్టపడటం కూడా మానివేస్తారు. మరి అలా చేస్తే లక్ష్మీదేవి ఉంటుందా? అలాంటి సమయాలలోనే లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుంది. అసలు ఆమె ఎందుకు అలుగుతుంది? అలా అలగకుండా మనం ఏమైనా చేయగలమా? దాని గురించే ఈరోజు మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవి అలకకు కారణాలు: మంగళవారం అప్పు చేయటం కలహాలకు దారితీస్తుందని, అలాగే శుక్రవారం పూట ఎవరికైనా రుణం ఇస్తే తిరిగి రావటం కష్టమని ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. మంగళ శుక్రవారాలలో ఎవ్వరికీ రుణం ఇవ్వకూడదు, తీసుకోకూడదు. శుక్రవారం పూట లక్ష్మీదేవిని పూజిస్తాం కాబట్టి ఆ తల్లి డబ్బు రూపంలో మన నుంచి ఇతరులకు వెళ్ళిపోతుందనే ఆచారంతో ఆ రోజు చాలామంది డబ్బును ఇతరులకు ఇవ్వరు, ఇవ్వరాదు కూడా. మరియు తామర పువ్వులు, బిల్వ పత్రాలు నలపకూడదు. ఇంటి ఈశాన్య కోణంలో వంటగదిని నిర్మించకూడదు. అలాగే బాత్రూమ్ని కూడా కట్టకూడదు. పూజా గృహంలో వాడేసిన పాత్రలు అస్సలు ఉండకూడదు. పూజ గృహాన్ని ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇక గోడల మీద అనవసరమైన రాతలు రాయకూడదు. బూతులు గాని చెడు మాటలు అస్సలు రాయకూడదు. పాదాన్ని పాదంతో రుద్ది కడగకూడదు. చేతితోనే రుద్ది కడుక్కోవాలి. అతిథికి మర్యాద చేయకుండా ఉండకూడదు. మర్యాద లోపం చేయకూడదు. గోవును అనవసరంగా కొట్టకూడదు. సంధ్యా సమయంలో ఇంటిని కానీ వ్యాపార స్థలంలో కానీ ఊడ్చే పనిని చేయకూడదు. ఉదయం సాయంత్ర సమయాలలో కనీసం అగరబత్తి ధూపమైన దేవతా ఆరాధన చేయాలి. ధూపంతో అయినా దేవుణ్ణి పూజించాలి. తులసి చెట్టును అనవసరంగా సాయంత్ర సమయంలో పూజించకూడదు. ఆకులు త్రుంచకూడదు. సంధ్యా సమయంలో నిద్రపోకూడదు. సోమరితనాన్ని అలవాటు చేసుకోకూడదు. ఏ ఇంట్లో అయితే గొడవలు తరచుగా జరుగుతూ ఉంటాయో, మహిళలకు, వృద్ధులకు ఎక్కువగా ఏ ఇంట్లో అన్యాయం జరుగుతుందో ఆ ఇంటిపైన లక్ష్మీదేవి ఖచ్చితంగా అలుగుతుంది. డబ్బులు ఉన్న అవసరం కొద్దీ తీసుకున్న రుణాన్ని తీర్చకుండా ఆలస్యం చేయకూడదు. ఇక జూదము, లాటరీ వంటి ఎటువంటి ఏ పనులు చేసినా సరే ఆమె అసహించుకొని ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మరి ముఖ్యంగా త్రాగుడకు బానిస కాకూడదు. ఇవే చూడడానికి చిన్న చిన్న కారణాలుగా కనిపించినా ఇవి తప్పక పాటించవలసిన నియమాలు. లేదంటే లక్ష్మీదేవి అలిగి ఇంటి నుండి వెళ్ళిపోతుంది.
ఎవరైనా సరే ఆ లక్ష్మీదేవి అలకకు కారణం కాకూడదు అనే అనుకుంటారు. అప్పుడే మన దగ్గర కలకాలం డబ్బు నిలుస్తుంది. కావున ఈ జాగ్రత్తలు పాటించి లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యవంతులుగా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.